సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ గా కైలాసం లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శిగా వెంకటేశ్వర్లు, కోశాధికారిగా కిషన్, ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్, తిరుపతి రెడ్డి, సహాయ కార్యదర్శులుగా రాజారాం, యాదగిరి. ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు, గౌరవ సలహాదారులు శేషం శ్రీనివాసాచార్యుల అధ్యక్షతన గజ్వేల్ డివిజన్ బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు శంకర్ శర్మ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య సలహాదారులుగా గాడిపల్లి భాస్కర్, ఎన్సి రాజమౌళి, గుంటుకు మల్లేశం, వంగ మోహన్ రెడ్డి, డాక్టర్ నరేష్ బాబు, మైపాల్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు పాలకవర్గం ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత వహించి కార్యక్రమంలో తప్పకుండా పాల్గొని ఈ యొక్క విశేష కార్యక్రమాలలో మనం అందరం కూడా కార్యవర్గ సభ్యులు అయినంత మాత్రాన ఎవరో చేస్తారులే, అధ్యక్షులు చేస్తాడు, సెక్రటరీ చేస్తాడు, లేకుంటే ఆచార్య గారు చేస్తారనేది కాకుండా ప్రతి పాలకవర్గ సభ్యుడు కూడా ఖచ్చితంగా ప్రతి సమావేశానికి వచ్చేసి ప్రతి ఒక్క మన వారి యొక్క సమయాన్ని కేటాయించి ప్రతి కార్యక్రమం కూడా ఉత్సాహంగా అతి వైభవంగా ఏ కార్యక్రమము దేవాలయంలో జరిగినా మనం అందరం కూడా ఇక్కడ నిలబడి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి భక్తులకు ఎలాంటి భక్తులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల తరఫున మేమందరం కూడా హామీ ఇస్తూ ఆలయ యొక్క అభివృద్ధి మన అందరి అభివృద్ధి అనుకొని తప్పకుండా ఆ స్వామివారి యొక్క
గత 20 ఇప్పుడు వచ్చే బ్రహ్మోత్సవం 20వ బ్రహ్మోత్సవం అవుతుంది. 19 సంవత్సరాలు దాటి 20 సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయాన్ని నిర్మించి. ఇది శ్రీ చిన్నజీయర్ స్వామివారి శ్రీ హస్తంలచే ప్రతిష్టాపన జరిగిన ఆలయం. ఇది స్టార్టింగ్లో ఉన్నదానికంటే ఇప్పటి వరకు దినదిన అభివృద్ధి చెందుతూ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. అందులో భాగంగా మొదటి నుండి ఉండి ఆ స్వామివారికి చేసుకున్న సేవలకు గుర్తించి గత పాలకులు నాకు ఒక సంవత్సరం తాత్కాలిక బాధ్యతలు అప్పచెప్పారు. ఈ సంవత్సరంలో గత 8 సంవత్సరాల నుంచి ఆలయానికి రంగులు లేనటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని రంగులు వేయడం, ఆలయానికి పంచలోహ శిఖరాన్ని ప్రతిష్ఠింపజేయడం, వెనక సిసి రోడ్లు కానీ ముంగట అద్భుతమైన రేకుల షెడ్డు, యాగశాల.
పట్టణంలో గల వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ సమావేశము, శాసనసభ్యుల సమావేశము చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని జరిపించడానికి తమ వంతు సహాయంగా శాసనసభ్యులు రావడం జరిగింది. ముఖ్యంగా అందరికన్నా ఈ మూడు బాధ్యతలు గల వ్యక్తులు మన అధ్యక్షులు కైలాస లక్ష్మణ్ గారు, కార్యదర్శి గాలపల్లి వెంకటేశ్వర గారు, మరియు కోశాధికారి నేతి కిషన్ కుమార్ గారు. వీరి ముగ్గురి మీద చాలా బాధ్యతలు ఏర్పడ్డాయి ఈ రోజు నుండి. దేవాలయము అంటే ఏంటిది, దేవాలయంలో ఏ కార్యక్రమాలు కానీ దాని అభివృద్ధి ఏ విధంగా అనేది ఇంతకుముందు చేసినారు. కానీ ఇది ఒక బాధ్యతగా ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇస్తాం. కాబట్టి ఈ ఆలయాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని మీ అందరి మీద వారు పునః పునః వాళ్ళ నమ్మకాన్ని మరొకసారి స్వామి నమ్మకంగా మీ మీద ఉంచారు. కాబట్టి వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ఆలయ అభివృద్ధిని ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ కూర్చున్నటువంటి ఈ షెడ్డును చూస్తే అర్థమవుతుంది ఆలయం అనుకుంటే ఎంత త్వరితగతిన అభివృద్ధి చెందుతుందో. మనం ఉత్తర ద్వారాన్ని ఈ ఉత్తర దర్శనం లోపే కంప్లీట్ చేసుకోబోతున్నాం. దానికి సహకరించినటువంటి అనేక మంది పెద్దల వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ ఎవ్వరము మంగళాశాసనాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆశీస్సులు ఇవ్వాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఇస్తూనే ఉంటాడు. పదవుల కోసం కాకుండా మీ తృప్తి కోసం ఇవాళ కమిటీ మెంబర్స్గా అయినటువంటి మీ అందరికీ కూడా శ్రీనివాసపూర్ణమైనటువంటి విశ్వాసంతో బాధ్యతలు అప్పగించారు. దాన్ని ఎల్లవేళలా కాపాడతారని మరొకసారి వారి మాటగా నేను చెప్తున్నాను. ఇప్పుడు అధ్యక్షులుగా ఎన్నిక కాబట్టేటువంటి శ్రీ కైలాస లక్ష్మణ్ గారు వారి అభిప్రాయాన్ని సంక్షిప్తంగా అందిస్తారు. ఎందుకంటే